ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ల ఆత్మకు శాంతి చేకూరాలని చందానగర్ డివిజన్ అంబేద్కర్ విగ్రహం నుంచి గాంధీ చౌరస్తా తిరిగి అంబేద్కర్ విగ్రహం వరకు శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో చందానగర్ డివిజన్ నాయకులు ర్యాలీలో కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమంలో ఎంబీసీ చైర్మన్ శ్రీ జర్రిపేటి జైపాల్, శేర్లింగంపల్లి నియోజకవర్గ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, మహిళా నాయకులు అధ్యక్షులతో కలిసి పాల్గొని ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పించారు. స్టాండింగ్ కమిటీ సభ్యులు వి జగదీశ్వర్ గౌడ్ ఈ కార్యక్రమంలో నాయకులు మిరియాల రాఘవరావు, మిరియాల ప్రీతం, కార్పొరేటర్ పూజిత జగదీశ్వర్ గౌడ్, పురిటి వెంకట్రావు, యాయాజ్ అహ్మద్, సౌందర్యరాజన్, మహిళా నాయకులు, డివిజన్ యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చర్య వల్ల అమాయకులు భారతీయులు చనిపోవడం జరిగింది. వారి ఆత్మ శాంతించాలని వారికి ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.